6,000 వెంటనే, వృద్ధుల వితంతుల చేయూత పెన్షన్దారుల పెన్షన్ వెంటనే, వృద్ధుల వితంతుల అన్ని రకాల చేయూత పెన్షన్దారులు వెంటనే,
వికలాంగులకు ఇచ్చిన మాటను వెంటనే పెంచివాలి, పెన్షన్లు వెంటనే పెంచివాలి, పెన్షన్లను వెంటనే. వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలు 2000 నుంచి 4000 రూపాయల పెన్షన్, వికలాంగులకు 4000 నుంచి 6000 రూపాయల పెన్షన్.
కాంగ్రెస్ ప్రభుత్వం మరి మాకు పెన్షన్ పెన్షన్ అనే మాటతోని ఆ మాటకు కట్టుబడి ఉండి, వారి మేనిఫెస్టో కట్టుబడి ఉండి మేమందరం కూడా ఓట్లేసి అండగా నిలబడ్డ సందర్భం ఉన్నది. కాబట్టి ఇప్పటికీ 20 నెలలు గడుస్తున్నా నేటికి ప్రభుత్వం పెన్షన్ మీద స్పందించకపోవడం, అదేవిధంగా 10 సంవత్సరాల అధికారంలో ఉండి వారి మేనిఫెస్టో కూడా ఇచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నేటికి నోరు మెదపకపోవడం మాకు ఆందోళనకరంగా ఉందని చెప్పేసి మేము రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ రాస్తారోకోలు చేస్తా ఉన్నాం.
రేపు ఎల్బీ స్టేడియంలో జరిగేటటువంటి మహాసభకు అన్ని సంఘాలతో మద్దతుగా మేము అక్కడికి వెళ్ళి మీ యొక్క ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో గుణపాఠం చెప్పడానికి అన్ని సంఘాలం సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఈ హామీను రేపు రాబోయే రోజుల్లో ఈ 10 రోజుల్లోనా లేకపోతే ఎలక్షన్ కోడ్ రాకముందుగా మీరు ఈ హామీని నెరవేర్చకపోతే తర్వాత మీరు పరిణామాలను తీవ్ర స్థాయిలో ఎదుర్కోవాల్సి వస్తుందని మేము హెచ్చరించడం జరుగుతుంది.
ఈ వృద్ధులు, వితంతులు, వికలాంగులు అంతా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు, అగ్రవర్ణాలు ఉన్నటువంటి వికలాంగులు కూడా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళు. కాబట్టి వాళ్ళకు వెంటనే వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు 2000 నుంచి 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి, వికలాంగులకు 5000 6000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి MRPS విహెచ్పిఎస్ పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలంతా అక్టోబర్ 11వ తారీఖున ఈ రాష్ట్రాన్ని అట్టుడికేలాగా లక్షలాది మందితో హైదరాబాద్ పోయి హైదరాబాద్ ని ముట్టడిస్తాం. ఈ రేవంత్ రెడ్డి యొక్క తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు పెంచేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.